ఒక పాయింట్, మొదటి పాయింట్ ఏంటంటే, ఆ ఆసాపు గారి పూర్వీకులు ఎవరో కానీ చాలా మంచి వాళ్ళు, చక్కగా దేవుని యొక్క క్రియలను వాళ్ళకి చెప్పారు. అయితే ఆ క్రియలను జ్ఞాపకం పెట్టుకొని మళ్ళీ ఆసాపు ఏం చేస్తున్నారంటే ఇజ్రాయేలు జనాంగానికి ఏం చేయాలనుకుంటున్నాడు? చెప్పాలనుకుంటున్నాడు. ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే ఆయన అంటున్నాడు, యెహోవా మాత్రమే ఎందుకు స్తోత్రార్హుడు? ఎందుకు భూమి మీద ఆయన మాత్రమే స్తోత్రాలు చెల్లించాలి, ఆయన నామాన్ని మాత్రం ఎందుకు కీర్తించాలి అని అంటే దానికి కారణమైన చెబుతున్నాడు. ఇదిగో నేను మీకు చెప్పేది ఏంటి అంటే, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకి మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలను దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును, మీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరుగుబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు ఉండునట్లు ఇవన్నీ చెప్దాం అనుకుంటున్నాడు. నేను ఎందుకు ఇవన్నీ చెప్పాలని ఆశపడుతున్నాను అంటే, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలాన్ని, ఆయన ఆశ్చర్యకార్యములను నేను ఎందుకు మీకు చెప్పాలనుకుంటున్నాను అంటే, గతంలో చాలా మంది పూర్వీకులు ఏం చేశారు అంటే యథార్థ హృదయాలు కాక మూర్ఖులై ఆ క్రియలను మర్చిపోయి తమ పిల్లలకి నేర్పించకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. మా పితరులు కొంతమంది నేర్పించారేమో కానీ చాలా మంది ఏమైపోయారు అంటే తమ పిల్లలకు వాటిని నేర్పించలేదు. అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే, ఆసాపు గారు అంటున్నారు ఆ జనాంగముతో, ప్రత్యేకంగా ఎఫ్రాయిము జనాంగము, వాళ్ళ మీద కోపము, దేవుడు కోపం. అయితే ఈ ఎఫ్రాయిముల గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఇదిగో నేను ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నాను అంటే రేపు మీరు యథార్థ హృదయులు కాకుండా ఉండాలి అని, మీరు మూర్ఖులు కాకుండా ఉండాలి అని, ఆయన మాటలకి మీరు ఏం చూపించాలి? విధేయత చూపించాలి అని నేను మీకు ఇవి చెబుతున్నాను. అయితే మీరు చూపించడం మాత్రమే కాదు, రెండవ పని చాలా బాగుంది. ఏంటి తెలుసా? మీ తరములు తరములకి తర్వాత ఏం చేయాలి? మీరు మీ పిల్లలకి మీరు ఏం చేయాలి? తెలియచేయాలి. ఈ మాటను మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఐగుప్తు దేశంలో ఎందుకు అంత ఆశ్చర్యకార్యాలు, బలమైన కార్యాలు చేశాడు అంటే ఆయనకి ప్రధాన కారణం ఏంటంటే, మొదటిగా ఆ చూసిన వారి హృదయములో ఆయన సర్వశక్తితనాన్ని, ఆయన సర్వాధికారాన్ని ఉంచుకొని తర్వాత తమ పిల్లలకి ఏం చేయాలి? దానిని తెలియచేయడానికి మాత్రమే ఈ క్రియలను చేశాడు. అందుకే మళ్ళీ ఆసాపు గారు కూడా ఏం చేస్తున్నారు అంటే, మా పితరులు కొందరు మాకు తెలియచేశారు, వాళ్ళు మంచి వాళ్ళు, కానీ చాలా మంది పితరులు ఏం చేయలేదంటే చాలా మందికి తెలియచేయలేదు ఆయన స్తోత్రార్హ క్రియలని, ఆయన బలాన్ని, ఆయన ఆశ్చర్య కార్యములను. అసలు యెహోవాను ఎందుకు స్తోత్రాలు చెల్లించాలి ఆయనకి? ఆయన మాత్రమే ఎందుకు పూజింపదగిన వాడు? ఆయన మాత్రమే ఎందుకు కీర్తింపదగిన వాడు? అవన్నీ మీకు నేను తెలియచేయాలనుకుంటున్నాను. అయితే ఎందుకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను అంటే, అవి మళ్ళీ మీరేం చేయాలి? మీ పిల్లలకి తెలియచేయాలి అని.
అవి మళ్ళీ మీ నెక్స్ట్ తరానికి అవి మీరు తెలియచేయాలని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను అంటున్నాడు. అంటే ఆయన చెప్పే ఉద్దేశంలోనే చాలా ఆశలు ఉన్నాయి. అయితే ఈరోజు నేను అడుగుతాను, ఈరోజు మనకి ఈ మాటలు ఎందుకు తెలియజేశారంటే పరిశుద్ధాత్మ దేవుడు మన మీద కూడా ఆశలు పెట్టుకుని ఉన్నాడు అని. మనము చక్కగా ఉండి తర్వాత తరములో దానికి మనము కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి అని. అందుకే ఇంకా ముందుకు వెళితే మీకు అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి 11వ వచనము, ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు ఏం చేశారు? మరిచిపోయారు. అయితే ఇన్ని ఆశ్చర్య కార్యములు దేవుడు వారి పట్ల చేస్తే, ఐగుప్తు దేశంలో చాలా క్రియలను కార్యములను దేవుడు చేస్తే వాళ్ళందరూ ఏమైపోయారు అంటే మరిచిపోయారు అంట. అయితే నేను ఇక్కడ మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటి అంటే, అసలు వాళ్ళు ఏమి చేశారు మర్చిపోవటానికి? ఏ ఉద్దేశంతో వాళ్ళు మర్చిపోయారు? ఏ ఉద్దేశంతో వాళ్ళు నిజంగా ఆ యొక్క యెహోవా బలాన్ని, ఆశ్చర్య కార్యాలని విడిచిపెట్టారని మనం ఆలోచన చేయగలిగితే, మనందరము ఒక విషయాన్ని మాత్రమే మీకు చెప్తాను. వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి టెస్ట్ చేశారంట. మర్చిపోవటానికి కారణము, మర్చిపోవడం అంటే మర్చిపోయారని మీరు అనుకోమాకండి. ఇక్కడ మర్చిపోవడం అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు దేవుణ్ణి శోధించారంట. శోధించడం అంటే మీరు అర్థం ఏంటి తెలుసా? మీకు ఇంగ్లీష్లో చెప్తే నీ పదం అర్థమవుతుంది. టెస్ట్ చేశారంట, నీకు అంత శక్తి ఉందో లేదో అని. ఈరోజు మీరు ఈ పదాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. యెహోవాను వాళ్ళు శోధించారంట. ఎలా శోధించారు అంటే చూడండి చాలా జాగ్రత్తగా. 12వ వచనం నుండి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు చెప్పుకుంటూ వస్తాడు. ఐగుప్తు దేశంలో సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఏం చేశాడంట? ఆశ్చర్యకార్యములను చేశాడంట. ఏంటయ్యా ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు అంటే, ఆయన సముద్రం ఏం చేశాడంట? పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించి ఆయన నీటిని ఏం చేశాడంట? రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘస్తంభములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి వారికి త్రోవ చూపించెను. ఎందుకు ఈ మాటలు చెబుతున్నాడు మీకు అర్థం చేసుకోవాలి. తర్వాత ఎలాగ శోధించారని చెబుతాడు. ముందు జ్ఞాపకం చేస్తున్నాడు వాళ్ళందరికీ, ఇదిగో దేవుడు ఏం చేశాడు అంటే వాళ్ళ కళ్ళ ముందే ఎర్ర సముద్రాన్ని ఏం చేశారు? పాయలు చేసి రాసులుగా నిల్చోబెట్టి వాళ్ళని ఏం చేశాడు? అద్దరికి అంటే ఆ దరికి వాళ్ళని ఏం చేశాడు? చేర్చాడు. మళ్ళీ చేర్చిన తర్వాత మళ్ళీ అరణ్యములో 40 సంవత్సరాలు వాళ్ళు ముందుకు వెనక్కి ఉన్నారు కదా. ఇప్పుడు ఆ అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం చేశాడు తెలుసా? పగలు మేఘస్తంభము, ఎందుకు? ఎండ తగలకుండా. రాత్రి అగ్నిస్తంభము, ఎందుకు? చీకటిలో నడవలేకరు కాబట్టి. ఈ విధంగా చేశారంట. ఇంకా చూడండి ఏం జ్ఞాపకం చేస్తున్నాడు.
15వ వచనము, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన ఏం చేశాడు తెలుసా? నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ఏం చేయని అంట. అసలు ఈ పోలికలు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటది. ఆయన బండను కొడితే సముద్రం అన్ని నీళ్ళు వచ్చాయంట. ఆయన బండను కొడితే నీళ్లు ఎలా ఉన్నాయి తెలుసా? ఒక కృష్ణా నదిలో, ఒక తూర్పు గోదావరి నదుల్లో ఎలాగైతే నీళ్లు పారుతున్నాయో అలా ఒక బండలో నుండి పారొచ్చాయంట ప్రవాహంలాగా. ఎందుకు అంత పెద్ద పోలిక పోలుస్తున్నాడో కింద మీకు అర్థమవుతుంది. ముందుకెళ్దాం ఇంకా. 17వ వచనము, అయినను వారు ఏం చేశారంట? ఆయనకి విరోధముగా ఇంకను ఏం చేసి వచ్చారు? పాపము చేయుచునే వచ్చారు. అడవిలో మహోన్నతుని మీద ఏం చేశారంట? తిరుగుబడిరి. ఇంతకి వారు చేసిన పాపం ఏంటి అంటే కింద చెబుతున్నాడు చూడండి. వారు తమ ఆశ కొలది ఆహారము నడుగుచు తమ హృదయములలో దేవుని ఏం చేశారంట? శోధించిరి. వాళ్ళు ఏం పాపం చేశారో మీకు తెలియాలి ఈరోజు. ఎందుకు ఆయన పాపం డైరెక్ట్గా చెప్పకుండా ముందు అంత వివరణలు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆయన శక్తి సామర్థ్యాలు వాళ్ళకి అర్థం అవ్వలేదు. ముందు మనకు అర్థం అవ్వాలి. దేవుడు ఎంత చేశాడో తెలుసా వాళ్ళకి? సముద్రాన్ని పాయలుగా చేసి రాసులుగా పోసి వాళ్ళని ఆరిన నేలను నడిపించాడు. పగలపూట మేఘస్తంభము, రాత్రి వేట అగ్నిస్తంభముగా ఉండి నడిపించాడు. ఇదిగో వారికి దాహం వేస్తే ఒక బండ నుండి సముద్రము వచ్చినంత నీళ్లు, ఇదిగో నదులు ప్రవాహంగా ప్రారే అంత నీళ్లు వాళ్ళకి ఇచ్చాడంట. అయినను వారు ఏం చేశారంట? ఆయన మీద తిరుగుబాటు చేసి ఏం చేశారంట? పాపము చేశారంట. ఇంతకీ వారు చేసిన పాపం ఏంటంటే ఆయనే చెబుతున్నాడు. ఇంతకేంటంటే ఆయన చేసిన పాపము, వాళ్ళకి ఆహారము కోసం అడిగారంట. దేనికోసం శోధించారు వాళ్ళని? దేవుణ్ణి ఇప్పుడు టెస్ట్ చేస్తున్నారంట. ఏమని? ఆహారం కోసం. కింద చదివితే ఇంకా మీకు అర్థమవుతుంది చూడండి, ఎంత మంచి మాట అంటాడు 19వ వచనం. ఈ అరణ్యములో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనుచు. ఎలా శోధించారు కింద వర్ణిస్తున్నాడు ఆయన. వాళ్ళు ఎలా దేవుని శోధించారో తెలుసా? వాళ్ళు ఎలా దేవుని శోధించి పాపం చేశారో తెలుసా? ఇక్కడ పాపం అంటే వేరు కాదు, ఆ పాపం అంటే కింద చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతకీ ఆ పాపం ఏంటి? శోధించటం, దేవుణ్ణి పరీక్షించటం. మీ భాషలో చెప్పాలంటే ఆయనకి అంత సినిమా ఉందా లేదా అని. ఇంతకీ ఏం సినిమా ఉందా లేదా అని అంటే ఇంతకీ ఆయన ఏంటి తెలుసా? ఆహారము ఇవ్వగలడా లేదా అని. ఎంత మంచి మాట అంటున్నాడు చూడండి అక్కడ. ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడరి. దేవుణ్ణి ఎలా పరీక్షించారు తెలుసా? అంతగా సముద్రాన్ని పాయలు చేస్తే, అంతగా బండ నుండి నీళ్లు ఇస్తే వాళ్ళు ఇప్పుడు ఏం పరీక్షిస్తున్నారు తెలుసా? అసలు ఆయన దేవుడు మాకు భోజనం సిద్ధపరచగలడా? ఎంత చిన్న విషయం మీరు ఆలోచించండి. ఆయన పైన ఈ వివరించడానికి కారణం ఏంటంటే, వాళ్ళు అడిగింది ఏదో పెద్ద పెద్దది ఏం చేయమనలేదు. వాళ్ళు అడిగింది ఆహారం. ఆహారం ముందు సముద్రాన్ని పాయలు చేయడం గొప్పదా? ఆహారం ఇవ్వడం ఈజీయా? బండ నుండి నీళ్లు రావడం ఈజీయా? ఆహారం రావడం ఈజీయా?
అంటే ఇప్పుడు బండ నుండి నీళ్లు తెప్పించిన వాడు, బండ నుండి నీళ్ళని అంతలాగా ప్రవహింపలా చేసిన వాడు ఆహారాన్ని ఇవ్వలేడా? సముద్రాన్ని పాయలు చేసినంత శక్తి ఉన్నప్పుడు ఈ చిన్నది చేయలేడా? మీకు అర్థమవడానికి ఒక విషయం చెప్పనా? దేవుడు సీఎం అనుకోండి, ఆయన ఏమి ఇవ్వగలడు? సిటీల్లోనే పెద్ద పెద్ద స్థలాలు ఇవ్వగలడు. ఈ వైఎస్ఆర్ కాలంలో ఒక బిల్డింగ్ ఇవ్వలేడా? చిన్నది ఒక స్థలం. వీళ్ళు అడిగేది అలాంటిది అనమాట. ఆయన సీఎం అయినప్పుడు ఆయనకి ఇవ్వగలిగే శక్తి ఉన్నప్పుడు నువ్వు అడగాల్సినవేంటి? వైఎస్ఆర్ కాలంలో ఒక సెంటు భూమి ఇవ్వమనా? ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు వాళ్ళు ఏడ్చేది దేనికోసం అంటే దీనికోసం. ఇక్కడ మీరు ఆసాపు హృదయాన్ని మీరు గమనించాలి, ఆయన ఉద్దేశం మీరు గమనించాలి. వాళ్ళ పితరులు వాళ్ళకి నేర్పించారు, ధన్యులు నిజంగా. అవి ఆయన గుర్తుపెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఆయన చెబుతున్నాడు, ఇదిగో మీకు నేను చెబుతాను వినండి జాగ్రత్తగా. మళ్ళీ నేను ఎందుకు చెబుతున్నానంటే, మా పితరులు ఎలాగైతే మాకు చెప్పి మమ్మల్ని మంచిగా బ్రతికేలా చేసి ఆ దేవునికి భయం కలిగేటట్టు ఉండేటట్లు చేశారో, రేపు మీరు కూడా ఆ మాటలు మీ హృదయంలో పెట్టుకుని మీ పిల్లల్ని కూడా అలా బ్రతికేలా చేస్తారు అని మీకు నేను చెబుతున్నాను. మీ పితరులు ఎలాంటి వాళ్ళు తెలుసా? పాపము చేశారయ్యా. ఇంతకీ ఏం పాపం అంటే చిన్న భోజనము కోసం వాళ్ళు ఆయన శోధించారంట, ఆహారము కోసం శోధించారంట. కిందకి వెళ్ళినప్పుడు ఇంకా మీరు చూడండి ఎంత బాగుంటుందో. చాలా జాగ్రత్తగా ఒక ఆత్మీయత స్థితిలో వినటానికి ప్రయత్నం చేయండి. 19వ వచనము, ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. ఆయన ఆహారం ఇయ్యగలడా? సరేలే నీళ్ళైతే ఇచ్చాడు కానీ ఆహారం ఇవ్వగలడా? డౌట్ అనమాట వాళ్ళకి. ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు ఏం చేశారంట? చెప్పుకున్నది. బండ నుండి నీళ్ళు ఇచ్చారులే, చెప్పావు చెప్పావు, కానీ మాకు ఆహారం ఇవ్వగలరా? నిజంగా ఆహారం ఇవ్వగలడంటావా ఆయన? మళ్ళీ అందులో మాకు మాంసం ఇవ్వగలడా ఆయన? ఇదంతా వాళ్ళు అనుకున్న మనసు చెప్తున్నాడు ఆయన. ఆనాడు ఇజ్రాయేలులు తమ మనసులో ఏమనుకున్నారో అది ఈ ఆసాపు గారు చెబుతున్నారు. ఆయన ఎలా శోధించే పాపం చేశారు అంటే, ఇదిగో నేల బండ నుండి అయితే నీళ్ళు ఇచ్చారులే కానీ మరి మాకు ఆహారం సిద్ధపరచగలడా ఈ అరణ్యంలో? అందులో మళ్ళీ మాకు మాంసం సిద్ధపరచగలడా ఆయన అడిగాడంట. అప్పుడు యెహోవా ఏం చేశాడు చూడండి. యెహోవా ఈ మాట విని కోపగించెను, యాకోబు సంతతిని దహించి వేటుకు అగ్ని రాజెను, ఇజ్రాయేలు సంతతిని హరించి వేటుకు కోపము పుట్టెను. వారు దేవుని యందు ఏముంచలేదంట? విశ్వాసం ఉంచకపోయిరి. ఇక్కడ మీకు విశ్వాసం అనే పదం కూడా మీకు అర్థం అవ్వాలి. ఈ రెండు పదాలు మీ హృదయంలో ఉండాలి. ఒకటి పరీక్షించడం అనగా శోధించటము, రెండవది విశ్వాసం ఉంచకపోవటము. విశ్వాసం ఉంచకపోవడం అంటే అర్థం ఏంటి తెలుసా? ఆయన నాకు ఇది దయచేస్తాడు అని మనము నమ్మకపోవటమే విశ్వాసం లేకపోవటం.
విశ్వాసము లేకపోవడం అంటే అర్థం ఏంటంటే చిన్న విషయము, దేవుణ్ణి నమ్మకపోవటం, ఆయన మాటని నమ్మకపోవటం, ఆయన మాట మీద ఆధారపడకపోవటమే విశ్వాసము లేకపోవటం. మీరేదో పెద్ద పెద్దగా ఆలోచించబాకండి విశ్వాసం అంటే. ఆయన వాక్యములో చెప్పబడిన మాట ఉంది, ఆ మాటను చూసుకొని నీవు దాని మీద ఆధారపడకపోవటం. ఇదిగో అమ్మా, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నేను మిమ్మల్ని విడిపిస్తాననే మాట ఉంది కదా. ఇప్పుడు నీ జీవితంలో ఆ బాధలు శ్రమలు వచ్చినప్పుడు ఇదిగో దేవుడు చెప్పాలి, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నన్ను విడిపించడు అని ఆ మాటని నువ్వేం చేయాలి? విశ్వసిస్తే అప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నువ్వు లోకంలో పడిపోవు, మనుషుల హృదయాన్ని నువ్వు ఆశించవు. దాన్ని విశ్వాసం ఉంచడం అంటారు. విశ్వాసం అంటే ఒక్కటే, ఆయన మాట మీద నమ్మకం ఉంచటం. కానీ వాళ్ళు ఆయన పరీక్షించి శోధించి బాగా టెస్ట్ చేసి ఆయన ఏం చేశారు అంటే వాళ్ళు పాపం చేశారు. దాన్ని దేవుడు అంటున్న మాట ఏంటి అంటే వాళ్ళు విశ్వాసం లేకుండా ఉన్నారు. నా మాటల మీద వాళ్ళకి ఏమి లేదు, విశ్వాసం లేదు. అయితే తర్వాత ఆయన అంటాడు, మీరు చూడండి 22 వచనము, వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. అయినా సరే దేవుడు పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించాడు, అంతరిక్ష ద్వారములను తెరిచాడు, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించాడు, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపాడు. ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను, తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను, ధూళి అంత విస్తారముగా మాంసమును. ఆ పదజాలాలు చూడండి, మీరు చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఎంత విస్తారంగా అంట, వాళ్ళు అంతగా శోధించి అపనమ్మకం ఉన్నా సరే దేవుడు ఏం చేశాడంట? అయినను వాళ్ళకి ఏం కలిగి చేశాడంట? ఆకాశాన్ని విప్పి మాంసాన్ని దయచేశాడంట. ఎంత మాంసం అంటే ధూళి అంత మాంసం. ఇంకా చూడండి, ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కల గల పిట్టలను ఆయన వారి మీద ఏం చేశాడు? కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని ఏం చేశాడు? వ్రాల చేసెను. అయితే వాళ్ళు ఏం చేశారు తెలుసా? వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. వాళ్ళు దేవుణ్ణి పరీక్షించిన శోధించిన విశ్వాసము లేకున్నా సరే ఆయన వాళ్ళకి ఏం చేశాడంట? ధూళి అంత విస్తారంగా, ఇసుక రేణువులు అంత విస్తారంగా ఆ మాంసాన్ని, పక్షులను ఆయన ఏం చేశాడు? వాళ్ళకి ఆహారముగా దయచేశాడు.
అయితే మీరు దయచేసింది మాత్రమే చూస్తున్నారు, కానీ ఆ దయచేసిన తర్వాత ఆయన కోపం ఎలా ఉందో ఒకసారి కిందకి చదవండి, మీకు అర్థమవుతుంది. 29, 30 వచనము, వారి ఆశ తీరక మునుపే ఆహారము ఇంకా వారి నోళ్ళలో ఉండగానే దేవుని కోపము వారి మీదకి దిగెను, వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇశ్రాయేలులో యవ్వనులను కూల్చెను. ఎంత జరిగినను వారు ఇంకనూ పాపమును చేయుచు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనను నమ్ముకొనకపోయిరి. కాబట్టి ఆయన ఏం చేశాడు తెలుసా? వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేసును, వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసును. వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనని ఇప్పుడు ఏం చేశారు తెలుసా? మళ్ళీ వెతికారు. అక్కడ చూసారు ఎంత మాట అంటున్నాడు. ఆయన మాటలు యందు నమ్మిక లేకపోవటం వల్ల ఆయన శోధించటము ఎంత ప్రమాదకరమో మీరు తెలియచేసుకోవాలి. ఈరోజు దేవుణ్ణి విశ్వసించకపోవటము అనగా, ఆయన మాటని నమ్మకపోవటము అనగా ఆయన్ని పరీక్షించటము. ఈ మూడు ఒకే పదాలు: పరీక్షించటము, శోధించటము, పరిశోధించటము. ఏదైనా సరే వాళ్ళు దేవుణ్ణి ఏం చేశారు అంటే పాపము చేశారు. పాపం అనగానే మళ్ళీ చెప్తున్నాను, గాల్లో కొట్టుకుపోయేలా కదా ఆ మాట. ఆ పాపం ఏంటో వాళ్ళు క్లియర్గా చెప్పారు ఆయన. దేవుణ్ణి పరీక్షించటము, దేవుణ్ణి టెస్ట్ చేయడము, ఆయన సర్వశక్తితనాన్ని, ఆయన సర్వాధికారాన్ని వాళ్ళు టెస్ట్ చేశారనమాట. అలా టెస్ట్ చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? దాన్ని విశ్వాసము లేకపోవటం అన్నాడు. దానికి ఆయన ఏం చేస్తున్నాడు? కోపపడుతున్నాడు. కోపపడి వాళ్ళకి ఆహారం ఇచ్చాడు. కానీ ఆహారము నోట్లో ఉండగానే వాళ్ళందరూ ఏం చెప్పారంట? అక్కడ రాయబడిన మాట చూడండి, ఇంకా నోట్లోనే ఉందంట, కానీ అక్కడికక్కడే వాళ్ళు చనిపోయారు. ఎందుకు ఈ మాట నేను అంటున్నాను అంటే, దేవుణ్ణి పరీక్షించటము, పరిశోధించటము, ఇదిగో ఆయన సర్వశక్తి మీద ఆనుకోకపోవటము విశ్వాసలేమికి పాపానికి గురితైతే దానివల్ల వచ్చే ఫలము చాలా చెడ్డది. మీరు దేవుని మీద పూర్తిగా ఆనుకోకపోతే, ఈ మాట మీద పూర్తిగా ఆనుకోకపోతే దానివల్ల మనం పొందుకునే కష్టము కానీ, నష్టము కానీ, దానివల్ల వచ్చే ఇబ్బందులు కానీ చాలా ప్రమాదకరంగా ఉంటాయి.
తన ఉన్నతమైన కృపచేత నడిపించి బలపరిచి
ఎప్పుడైతే అలా చంపివేశారో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే చూడండి, ఇప్పుడు శ్రద్ధగా ఆయన ఎతికారంట. 34వ వచనము, వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయన ఏం చేశారంట? ఆయన వెతికారు. వారి తిరిగి హృదయపూర్వకంగా మళ్ళీ ఏం చేశారంటే హృదయపూర్వకంగా దేవుని బతిమాలుకొన్నారు. దేవుడే తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తనకు విమోచకుడని వారు జ్ఞాపకం చేసుకొనిరి. ఇప్పుడు దాకా మేము మనుషుల మీద ఆశ్రయపడ్డాము, మనుషుల మీద ఆనుకున్నాము, లేకపోతే పలానా పలానా మీద ఆనుకున్నాము. అయితే ఎప్పుడైతే వాళ్ళు ఆ మాంసం తినగానే చచ్చిపోగానే యవనస్తులను చంపివేశారంట, చాలా మందిని చంపివేశారంట. ఇప్పుడు వాళ్ళు హృదయపూర్వకంగా ఏం చేశారంట? యెహోవాని జ్ఞాపకం చేసుకున్నారంట. హృదయపూర్వకంగా ఆయన వైపు తిరిగారంట,
ఉన్నతమైనటువంటి కార్యాలు నా ప్రభు
హృదయపూర్వకంగానే తిరిగారంట. అయితే లేసమంతా అవ్వకముందే తర్వాత వచనంలో ఏమంటున్నాడు చూడండి, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు. ఆ స్థితి ఎంతవరకు ఉంది అంటే ఒక 3-4 ముచ్చటగా ఉంది.
దేవుడు స్వస్థపరిచి బాగు చేసి సమాధానం ఇచ్చి
ఇది వింటున్నప్పుడు ఎంత దౌర్భాగ్యులు ఇజ్రాయేల్ అనిపిస్తుంది. అమ్మో, నేను కూడా ఎంత దౌర్భాగ్యున్నో, ఎన్నిసార్లు దేవుణ్ణి ఎడబాషని అనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎన్నోసార్లు మాటలు వినిపిస్తాను, ఇంకా ముందుకు వెళ్ళండి, మీకు అర్థమవుతుంది. అయినను వారి హృదయం ఆయన ఎడల స్థిరముగా నుండలేదు. ఆయన నిబంధన వారు ఏం చేయలేదంట, నమ్మకముగా గైకొనలేదు. నోటి మాటతో వారు ఆయనని ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద ఏం చేశారు, బొంకారు. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింప చేయక వారి దోషము పరిహరించుతూ. చూడండి,
తండ్రిని దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
ఆ పాప భయము వాళ్ళకి ఎంతవరకు ఉన్నదంటే కొంతవరకే ఉన్నది. ఇక్కడ ఇంకొక పదం మీరు గుర్తుపెట్టుకోండి, స్థిరము లేని హృదయము. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుని వాక్యం మీద ఆధారపడటం కాదు. మీరు ఈ పదాలను మీ హృదయంలో పెట్టుకోవాలి. శోధించడం అనగా దేవుని పరీక్షించడం అనగా టెస్ట్ చేయడం. దానిని ఏమన్నాడు అంటే పాపం అన్నాడు. దాన్ని ఏమన్నాడు అంటే విశ్వాసం లేనితనం అన్నాడు. ఇదిగో అలా లేనప్పుడు మనకు వచ్చేది ఏంటంటే శ్రమ, బాధ, ఇబ్బంది. అయితే ఆ ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే దేవుణ్ణి ఏం చేస్తామంటే అప్పుడు హృదయపూర్వకంగా ఇప్పుడు వస్తామంట, ఇప్పుడు హృదయపూర్వకంగా వాక్యాన్ని వింటామంట, ఇప్పుడు హృదయపూర్వకంగా వాక్యాన్ని చదువుతామంట, ఇప్పుడు హృదయపూర్వకంగా దేవుడు ఏం చెప్పాడో ఆ మాటల ప్రకారంగా బ్రతుకుదామని ఆశపడతామంట. కానీ మళ్ళీ హృదయం ఎటువంటిది అంటే బహుఘోరమైనది కదా, వ్యాధి కలిగింది కదా. అయితే అది మళ్ళీ ఏమైపోయిందంట? స్థిరము లేని హృదయం అయిపోయిందంట.
కావలసిన ప్రజల్ని ప్రభా మీరే
స్థిరము లేని హృదయం అయిపోయింది అంట. అయితే దేవుడు మళ్ళీ ఏం చేశాడు తెలుసా?
చేతులకు అప్పగిస్తూ
ఆయన మళ్ళీ వాత్సల్య సంపూర్ణుడు కాబట్టి, కృప కలిగిన వాడు కాబట్టి ఆయన హృదయంలో ఏమనుకుంటున్నాడు తెలుసా? తన కోపాన్ని అణుచుకొని అణుచుకొని, అయ్యో వీళ్ళందరి శరీరులే కదా. అసలు ఆ మాట చూసినప్పుడు అంతా చూడండి ఏమంటున్నాడు 38వ వచనము, అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపు కొనక పలుమార్లు కోపమును అణచుకొనువాడు. ఎలా అణుచుకున్నాడు తెలుసా కోపాన్ని? ఎలా అణుచుకున్నాడు కింద చెప్తున్నాడు చూడండి. కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియు విసరి వెళ్ళి మరలి రాని గాలి వలె నున్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకొనెను. శరీరంలో ఉన్నారు కదా, పాప శరీరంలో ఉన్నారు కదా, పాప స్వభావంలో ఉన్నారు కదా అని ఆయన్ని ఆయన సముదాయించుకుంటున్నాడంట.
ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా
ఆయన కోపాన్ని, ఆయన ప్రేమని రెండింటిని ఒకేసారి చెప్పగలుగుతున్నాడు ఆయన. ఎవరైతే ఆయన పరీక్షించి పాపం చేస్తారో, ఎవరైతే ఆయన పరీక్షించి విశ్వాసం లేని తనాన్ని చూపిస్తారో,
సాతాను ద్వారా వచ్చే ప్రతి
ఆయన ఆశ్చర్యకార్యాలు చేసిన జ్ఞాపకం లేక, ఆయన బలము, ఆయన స్తోత్రాహార క్రియలు అర్థం కాక,
ఆరాధించటానికి కనపరచడానికి మీ నామానికి మహిమకరంగా ఈ కొడుకులు మహిమకరంగా తండ్రి మీరు పొందమని యేసు వేడుకొనుచున్నాము తండ్రి.
ఎప్పుడైతే చిన్న చిన్న వాటికి కూడా మనము మనుషుల మీద, లోకము మీద ఆధారపడతామో దాని వలన మనకి చెల్లే మూల్యము చాలా గొప్పది. గొప్పది అంటే దానివల్ల మీరు అనుభవించే బాధ, శ్రమ చాలా గొప్పది. ఇంకా దేవుడే కృప కలిగి ఆయన ఎంత ప్రేమ కలిగి వాళ్ళని ఏం చేశాడో తెలుసా? చాలాసార్లు మాటి మాటికి ఆయన కోపం అణుచుకున్నాడంట. ఆయన తన హృదయం తాను సముదాయించుకున్నాడు. అయ్యో శరీరులు కదా వీళ్ళు అని హృదయం సముదాయించుకుంటున్న వాళ్ళు ఏం చేశారంటే తెలుసా? అసలు ఆ మాట చదివితే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో చూడండి. 40 వచనము, అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి. ఆ పదజాలం చదువుతున్నప్పుడల్లా ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో. అన్నిసార్లు ఆయన అణుచుకున్నా, ఆయన హృదయాన్ని సముదాయించుకుందాం అనుకున్నా వీళ్ళు ఒక్కసారి కూడా ఆగట్లేదంట. ఎన్నిసార్లు సముదాయించుకుంటాడు చెప్పండి? అక్కడ రాయబడిన మాట, ఎన్ని మారులో వాళ్ళు ఏం చేశారంట?